తూర్పుగోదావరి జిల్లా గోకవరం తంటికొండ గ్రామానికి వెళ్లే సీఎండి లేఅవుట్ ప్రాంగణంలో విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరిగాయి. తెలుగుంటి ఆచారాలు ఆనవాయితీగానే ఉండాలని మంచి ఉద్దేశంతో సంక్రాంతి సంబరాల కార్యక్రమాన్ని నిర్వహించారు. అధిక సంఖ్యలో మహిళలు పాల్గొని చక్కగా ముగ్గులు వేసి భోగి మంటలతో సందడి చేశారు. తెలుగు సాంప్రదాయాలు ఉట్టిపడేలా సంక్రాంతి అంటే ఇదే విధంగా కన్నుల విందు చేసేటట్లుగా సంక్రాంతి సంబరాలు అంగరంగ వైభవంగా జరిగాయి.